వాసవీ క్లబ్ తెనాలి ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములకు ఘనంగా నివాళులర్పించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి రోజైన సోమవారం పట్టణ మారిసుపేటలోని శ్రీరాములు విగ్రహానికి వాసవీ క్లబ్ తెనాలి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. పొట్టి శ్రీరాములు రాష్ట్రానికి చేసిన సేవలను స్మరించుకున్నారు. కార్యక్రమంలో శ్రీ వాసవి క్లబ్ అధ్యక్షుడు A Kameswararao, A Sivakumar, MV Subbarao, Vecha Nagarajarao, S Durgaprasad, CH Lokanatham, Amarnath, D Venkateswararao, M Ramakrishnan, G Jayanth Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా వాసవి క్లబ్ తెనాలి అట్లాగే మా మిత్ర బృందం అంతా కలిపి ఈ రోజున పొట్టి శ్రీరాములు గారి 73వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మారిస్పేటలోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి మా వాసవి క్లబ్ తరఫున ఘన నివాళులు అర్పిస్తూ వారికి పూలమాలలు అలాగే పుష్పాలు సమర్పించి వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా వాసవి క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజున ఘనంగా పొట్టి శ్రీరాములు గారికి మరి నివాళులర్పించడం జరిగింది. మరి దాంట్లో వాసవి క్లబ్ సభ్యులు ఎప్పుడూ ప్రతి సేవా కార్యక్రమాల్లో ముందుంటూ మరి ఇటువంటి కార్యక్రమాల్లో మరి పొట్టి శ్రీరాములు గారికి వర్ధంతి రోజు కానీ మరి ఆంధ్ర రాష్ట్ర అవతరణ రోజు కానీ వారు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.